చాలా కాలం క్రితము నవమి, శ్రీరామనవమి రోజు కళ్యాణం తర్వాత నారాయణ సేవ అన్నదానం జరిగింది. చాలా ఏళ్ళవుతుంది అంబర్పేటలో. అప్పుడు ఈ టమాటా కర్రీ చేసి వడ్డించారండి. చాలా బాగుంది. ఏం కర్రీ అని కనుక్కుంటే స్టఫ్డ్ టమాటా అని చెప్పారు. అద్భుతంగా చేశారు, చాలా బాగుంది కర్రీ. అది ఇప్పుడు మీకు చేసి చూపెడతాను. చేసే విధానం కొద్దిగా ఓపికతో చేసుకోవాలి. రుచి మటుకు అదిరిపోతుంది. చపాతీలోకి బాగుంటుంది, ఇటు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మసాలా రైస్లోకి అయితే ఇక చెప్పనే అవసరం లేదు. రైట్, ఇది మనం అల్లం వెల్లుల్లి లేకుండా వాడు చేస్తున్నాము. అల్లం వెల్లుల్లి వేసుకునే వాళ్ళు మసాలా ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను అది. రైట్, ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందర దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. నేను చిన్న సైజు టమాటాలు తీసుకున్నాను. దీనికి మీకు ఇంకా ఈ బెంగళూరు టమాటా ఉంటాయి కదా పొడుగ్గా, అవి తొందరగా ఉడుకుతాయి, బా అది బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఆ సైజు ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి ఉంటుంది. నేను ఇంటి మటుకు చేసుకుంటాం కాబట్టి చిన్న టమాటా తీసుకున్నాను. రైట్, చిన్న టమాటాలు ఒక పావు కిలో పైన తీసుకున్నాను. దానికి ఈ సైజు ఉల్లిపాయలు మూడు, వీటిని కట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. నువ్వులు వేయించి గ్రైండ్ చేసుకోవాలి, వేయించి పెట్టుకున్నాము. జీడిపప్పు వేయించుకొని ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలు వంద గ్రాములు, జీడిపప్పు పది సరిపోతాయి. రెండు మూడు చెంచాల నువ్వులు, పది జీడిపప్పు, వంద గ్రాముల పల్లీలు వేయించుకున్నాను, ఎర్రగా వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇది కూడా గ్రైండ్ చేసుకుందాము. గుమ్మడి గింజలు ఉన్నాయి, వాడుకుంటున్నాం. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే వదిలిపెట్టేచ్చు. రైట్, గుమ్మడి గింజలు కూడా ఒక రెండు చెంచాలు తీసుకుని వేయించుకున్నాము. దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. అన్నింటినీ మెత్తడి పేస్ట్ వేడివేడిగా పేస్ట్ చేసుకుందాము. చేసుకుని అన్నింటినీ కలుపుకుని ఒకసారి వేయించుకుందాము. డ్రై రోస్ట్ చేసుకుందాం, నూనె గిన్నె వేయకుండా. కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవన్నీ ఒక్కొక్క చెంచా తీసుకున్నాను. కారం రుచికి తగ్గట్టుగా చూసుకోండి. పసుపు ఒక చెంచా పడుతుంది. మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ అవసరమవుతుంది. చింతపండు ఒక్కోసారి ఏమవుతుంది మనకి ఈ టమాటా పుల్లగా ఉండదు, పులుపు తగల తగలడం కోసం ఏం చేస్తామంటే చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా చింతపండు రసం వేసి తగిలిద్దాము, చాలా బాగుంటుంది. ఉప్పు, ఆకు, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా పువ్వు, ఇవి మనకి మసాలాలో వేసుకుంటాము. ఇవన్నీ కలిపి ఒక రెండు చెంచాలు ఉందండి, ఒకటిన్నర రెండు చెంచాలు ఇవన్నీ కలిపి. రైట్, పచ్చిమిరపకాయలు, పుదీనా, నూనె, రుచికి తగ్గ ఉప్పు చెప్పని చెప్పాను. రైట్, ఇవి కావాల్సిన పదార్థాలు. ముందర ఏం చేద్దాము, టమాటా ఇవన్నీ వేయించుకున్నాము, గ్రైండ్ చేసుకుంటాను. ఏది నువ్వులు, జీడిపప్పు, పల్లీలు, గుమ్మడికాయ గింజలు, ఇవి వేరువేరుగా నేను వేయించుకున్నాను, గ్రైండ్ చేసుకుంటాను. అన్నింటినీ కలిపేద్దాం. తర్వాత ఇవి ఉల్లిపాయలు కట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ లోపల ఏం చేద్దాము, టమాటాలని పైన రౌండ్గా కట్ చేసుకుందాం, నేను చూపెడుతుంది. కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇప్పుడు ఏం చేస్తున్నాము, టమాటాలని ఒక్కొక్కటి తీసుకొని పైన ముచ్చిక ఉంటుంది కదా ఆ వైపు ఇది తీసేసి చిన్నగా రంధ్రంలాగా చేసుకొని వదిలిపెడదాం. ఏమవుతుంది, ఈ గ్రేవీ అంతా లోపల పోయి టమాటా ఉడికేటప్పుడు చాలా బాగుంటుంది బాగుంటుంది. కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది ఉడకడానికి, దానికి ఓపికగా చేసుకుందాము. రైట్, టమాటాలు అన్నింటినీ కట్ చేసుకుందాము. ఇక్కడ ఏం చేసాం మనం, ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసాము. పుచ్చకాయ గింజలు, పల్లీలు, నువ్వులు, జీడిపప్పు అన్నిటినీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకొని కొద్దిగా నీళ్లు చల్లి పెట్టుకున్నాం. ఇది చింతపండు రసం. రైట్, ఇవి టమాటాలు కట్ చేసిన తర్వాత పొయ్యి మీదకి ఎక్కిస్తాను. ఏం చేయాలి అన్నది టమాటాలు మొత్తం కట్ చేసిన తర్వాత చూద్దాం. నూనె కాగింది. ఏం చేసాము ఇప్పుడు, మసాలా చూపెట్టే కదా, ఇలాచి, లవంగం, ఆకు, సాజీరా వేసేసాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ చేసేద్దాం. పేస్ట్ పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకుందాము. గ్రేవీ ఏంటిదంటే టమాటాలు దాంట్లో మునగాలి, దాంట్లో మునిగి ఉడకాలి, అంత అంత గ్రేవీ ఉండాలి. ఇది వేగేంత మటుకు చూద్దాము. ఏం చేద్దాం, ఇంకో గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకుందాం. మనకి ముందర ముందర అవసరం అవుతుంది నీళ్ళు యాడ్ చేయాలంటే ఆ వేడి నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకుంటూ వదిలిపెడదాము. కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసి వదిలిపెడదాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత పెట్టి మళ్ళీ తిప్పి కలుపుకుందాం తీసి. అది మనం సాజీరా, ఇలాచీ వేసాం కదా, అవి కొద్దిగా వేగగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటి ఒకటిన్నర చెంచా, అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా అప్పుడు అక్కడ యాడ్ చేసుకోండి. చేసిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేయండి. నేను అక్కడ అది మిస్ అయ్యాను. రైట్, అది వేగిన తర్వాత అది ఒక్క నిమిషం ఒక నిమిషంలో అది పచ్చివాసన వదిలిపెట్టేసి వదిలిపెట్టగానే ఇది వేయండి. పచ్చివాసన వదలకుండా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోకుండా ఉల్లిపాయ వేయ వేయొద్దు. రైట్, నేను వేయలేదు, నేను దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను దీంట్లో వేయలేదు. మీరు వేసుకుంటే కనుక గరం మసాలా మనం వేసి వేయగానే వేగిన తర్వాత అది వేసుకోండి. రైట్, నేను ఇప్పుడు మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు వదిలిపెడతాను. ఒక ఏడెనిమిది నిమిషాలు అవుతుంది కదా, మనం పెట్టి ఉల్లిపాయలని వేసి మంచిగా వేగింది, పచ్చివాసన వదిలింది, పచ్చివాసన అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, ధనియాల పొడి, జీరా, గరం మసాలా ఉంది కదా అది, కారము. ఇది కొద్దిగా కారం ఉండాలి, కారం ఉంటేనే మజా ఉంటుంది, కొద్దిగా కారం తగలాలి. ఉప్పు, పసుపు వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఏం చేద్దాము, దీంట్లో నేను వేడి నీళ్ళు చెప్పా కదా మీకు, తీసి పెట్టుకో కాచుకుంటూ ఉండమని, ఆ వేడి నీళ్ళని వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా వేసి మూత పెట్టి ఇవి కూడా పచ్చివాసన వదిలేంత మటుకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాం. ఇప్పుడు ఏమైంది, మనం ఈ ఉప్పు కారము ఇవి వేసి ఒక ఐదు నిమిషాలు అయింది. ఈ టైంలో ఏం చేసుకుందాము, పుదీనాని లైట్గా కట్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా పుదీనా ఆకు వేసి కలిపేసి మూత పెట్టేద్దాం. మళ్ళా ఇంకో ఐదు నిమిషాల తర్వాత పల్లీలు అవి గ్రైండ్ చేసాం కదా, అవి వేసుకుందాం. మనకి ఏమైంది, ఇది పచ్చివాసన వదిలేసింది. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ పేస్ట్ వేసేసుకుందాం. గుమ్మడి గింజలు, నువ్వులు, పల్లీలు వేయించి పెట్టుకున్న వేయించి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. వేసేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసి దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాం. దీని పచ్చివాసన కూడా పోతుంది. ఇది ఉడికే క్రమంలో ఏం చేద్దాం, చింతపండు రసం వేసేద్దాం. ఒక రెండు నిమిషాలు ఆగి చింతపండు రసం వేసుకుందాం. మనం పల్లీలు పేస్ట్ వేసి టెన్ మినిట్స్ అవుతుంది. అది మనకి తొందరగానే పచ్చివాసన వదులుతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని వేయించుకున్నాం కాబట్టి పచ్చివాసన అది ఎక్కువసేపు పట్టదు పోవడానికి. మీరు వంట ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటే వంట మీద భయం పోతుంది. వంట చేసుకుంటూ ఉండండి, చేస్తుంటేనే చేయగలుగుతున్న ధైర్యంతో చేస్తే వంట వచ్చేస్తుంది. రైట్, ఇప్పుడు టమాటాలు ఒక్కొక్కటి వేసుకుందాం. అది రుచి వచ్చిందా రాదా, కుదురుతుందా లేదా అవన్నీ తర్వాత సంగతి. ఫస్ట్ అటెంప్ట్ చేస్తే అదే కుదురుతుంది వంట. రెండుసార్లు చెడిపోతే మూడోసారి బాగా వస్తుంది, ఏముంది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని ఒక ఐదు పది నిమిషాలు వదిలిపెడదాం. కొద్ది టైం పడుతుంది ఉడకడానికి, దానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది. మనం సన్నటి సెగ మీద మూత పెట్టేసి వదిలిపెడదాము. ఇవి వేసే ముందర ఏం చేద్దామంటే మనకి ఉప్పు అది ఒకసారి చూసుకుందాం, ఉప్పు కారం చూసుకుందాము. కొద్దిగా రెండు నిమిషాలు అయిన తర్వాత చింతపండు రసం వేద్దాం. మనకి టమాటాలు వేసి ఒక రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు ఏం చేద్దాము, టమాటా రసం సారీ చింతపండు రసం వేసేసుకుందాం. చింతపండు రసం వేస్తే ఏమవుతుంది, ఇది కొద్దిగా పులుపు ఎక్కుతుంది, ఇప్పటికి బాగుంటుంది, రెండో పూటకి ఇంకా బాగుంటుంది. పొద్దున్న చేస్తే సాయంత్రానికి, సాయంత్రం చేస్తే మరుసటి రోజు పొద్దునకి అద్భుతంగా ఉంటుంది. ఈ చపాతీల్లోకి చెప్పే కదా, పూరి, చపాతీ, మసాలా రైస్ అన్నింటిలోకి అద్భుతమైన కర్రీ ఇది. రైట్, ఒక పది నిమిషాలు వదిలిపెడదాం. టైం పడుతుంది, ఖచ్చితంగా టైం పడుతుంది. మొత్తం అయిన తర్వాత మళ్ళీ మనం చూద్దాం ఏమవుతుంది అన్నది. మన టమాటాలు వేసి ఒక పదిహేను నిమిషాలు అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం, టమాటా ఉడికిందో లేదో చూసుకుందాం ఒక్కసారి. ఉడుకు ఉడికింది, టమాటా ఉడుకుబట్టింది. ఇప్పుడు ఏం చేద్దాము, మూత తీసేసి వదిలిపెట్టేద్దాం. గ్రేవీ చిక్కబడుతుంది కొద్దిగా, తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కసారి ఉప్పు అది మనం చూసుకున్నాం, ఉప్పు సరిపోయింది. కేవలం ఒక గ్రేవీ చిక్కబడేంత వరకు ఒక ఐదు పది నిమిషాలు వెయిట్ చేయడము. మనకి ఇప్పటికైతే stuffed tomato curry అయితే రెడీ అయిపోయింది. ఇంకొద్దిగా చిక్కబడేంత వరకు వదిలిపెడదాం.
గ్రేవీకి ఏం చేసాం, మూత తీసేసాము కదా, మూత తీసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాము. కొద్దిగా చిక్కబడ్డది, చల్లారిన కొద్దీ గ్రేవీ చిక్కబడుతూ ఉంటుంది. మనకి కంప్లీట్ అయిపోయింది. ఇది చపాతీల్లోకి, వైట్ రైస్లోకి, మసాలా రైస్ అంటే బిర్యానీ, జీరా రైస్ వాటిలోకి చాలా బాగుంటుంది. టమాటా పూర్తి టమాటాని గ్రేవీతోటి తినండి. ఉల్లిపాయ కొద్దిగా నిమ్మరసం పిండుకొని సూపర్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది కొద్దిగా ఓపికతో చేసుకోవాలి, ఒక నలభై ఐదు నిమిషాలు టైం పడుతుంది. రైట్, ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి వండి తిన్న తర్వాత రుచి బాగుందని కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.